Hi friends, welcome to Jyothi Creations Padma Boutique. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ చాలా బాగుండాలి, అందరితో పాటు నేను కూడా బాగుండాలని దేవుణ్ణి కోరుకుంటున్నానండి. సో ఇది మన పద్మా బొటిక్లో జరిగిన మగ్గం వర్క్ అండి. ఇది చాలా స్పెషల్ వర్క్ అండి. చూడటానికి కంప్యూటర్ వర్క్ లాగా ఉండే మగ్గర్ మగ్గం వర్క్ అండి. అసలు మనం చూస్తే ఇది ఎవరు కూడా నార్మల్గా మగ్గం మీద చేశారు వర్క్ అంటే ఎవ్వరు నమ్మరండి, అలా ఉంటుంది ఇది. కంప్యూటర్ వర్క్ అంటే అందరూ నమ్ముతారు. మొత్తం దారంతోనే అండి. జస్ట్ మిడిల్లో ఒక చిన్ని కుందని యూజ్ చేసాము, అంతా దారంతోనే. ఓన్లీ వన్ సైడ్ వర్క్ వస్తుందండి. గ్రీన్ మీద పింక్ కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంది కదండి. Green pink combination ever green అండి, ఎప్పుడూ చాలా బాగుంటుందండి చూడటానికి. మీరు కూడా బాగా గమనించినట్టయితే మాకు థ్రెడ్ మాత్రమే కావాలి, థ్రెడ్ మాత్రమే యూజ్ చేయాలి అనుకునే వాళ్ళు ఇలాంటి వర్క్ని అయితే బాగా సెలెక్ట్ చేసుకోవచ్చండి. చాలా చక్కగా చేయించుకోవచ్చు అనమాట. మీకు అసలు ఇంకా ఇందులో పోయేది ఏంటో ఏముండదండి. ఎన్ని ఇయర్స్ అయినా సరే ఈ బ్లౌజ్ని మటుకు మీరు మర్చిపోరు, అలాగే ఉంటుంది బ్లౌజ్. బీరువాలో ఎన్ని ఇయర్స్ చూసినా సరే ఈ బ్లౌజ్ అలాగే ఉంటుంది. మీరు ఎన్నిసార్లు వేసుకున్నా దీంట్లో పోయేదంటూ ఏముండదండి. చక్కగా వాష్ చేసుకోవచ్చు, ఐరన్ చేయించుకోవచ్చు, దాచిపెట్టుకోవచ్చు. కలర్ పోవటాలు కానీ ఊడిపోవటాలు కానీ టెన్షన్ ఏమీ లేని బ్లౌజ్ అండి. మీరు వేసుకొని హ్యాపీగా నార్మల్ బ్లౌజ్ పైపింగ్ బ్లౌజ్ వేసుకున్నట్టుగా హ్యాపీగా ఉండొచ్చు. వేసుకొని అమ్మో ఇది ఊడిపోయిద్ది అది ఊడిపోయిద్ది అన్న టెన్షన్ కూడా ఉండాల్సిన అవసరం లేదండి. చాలా చాలా బాగుండే సింపుల్గా ఉండేది. సింపుల్గా కాదండి, చూడటానికి అలా అనిపించినా సరే థ్రెడ్ వర్క్ అండి. సింపుల్ కాదు, హెవీ కాదండి, మీడియం వర్క్ అంటారు. చూసారా ఎంత బాగుందో, పింక్ గ్రీన్ మీద పింక్ కానీ మీ దగ్గర కూడా ఇలాంటి కలర్ కాంబినేషన్ ఉంటే ఇంకెందుకు లేట్ అండి. రెడీగా ఇలాంటి వర్క్ ఇంకా చూసుకొని స్క్రీన్ షాట్ తీసుకొని వెంటనే చేయించేసుకోండి. గ్రీన్ పింక్ కాంబినేషన్ కానీ ఇంకా ఏదైనా సరే ఆపోజిట్ కాంబినేషన్లో ఉన్న దేనికైనా బాగుంటుందండి ఈ వర్క్. ఇది వచ్చేసరికి ఇంకో సింపుల్ వర్క్ అండి. దీనికి వచ్చేసరికి మనం కుందన్ స్టోను పూస అన్నీ యూజ్ చేసాము. దీంట్లో వచ్చేసరికి కుందన్ పూస యూజ్ చేసామండి. కొంతమంది అలా ఇష్టపడతారు, కొంతమంది ఇలా ఇష్టపడతారు. అసలు ఏమీ లేకపోతే ఏంటిది బోసిగా ఉంది, ఏం బాగలేదు అనే వాళ్ళు కూడా ఉన్నారండి. సో అందుకని ఏ కస్టమర్ ఎలా ఇష్టమైతే వాళ్ళ ఇష్ట ప్రకారం చేయటమే మా బాధ్యత అండి. నేనే కాదు ప్రతి ఒక్క బొట్టెకి వాళ్ళు అంతే అండి. కస్టమర్ ఎలాగైతే ఇష్టపడిద్దో అలా చేయటమే మా బాధ్యత. మాకు అది యూజ్ చేయండి అంటే అది యూజ్ చేస్తాం, అది వద్దంటే అది ఆపేస్తాము. ఏదైనా సరే మీ చేతిలోనే ఉంటుందండి, మీరు చెప్పేదాన్ని బట్టి. కొంతమంది ఓన్గా మీరే సెలెక్ట్ చేయండి మేడం, ఈ శారీకి ఏది బాగుంటుందో మీరే సెలెక్ట్ చేయండి అని చాలామంది చెప్తుంటారండి. చాలా వరకు నైంటీ నైన్ పర్సెంట్ నేను సెలెక్ట్ చేస్తానండి. నైంటీ నైన్ పర్సెంట్ నేను సెలెక్ట్ చేసిన వాటిలో ఏది కూడా ఫెయిల్ అవ్వలేదండి. ప్రతి ఒక్కటి ప్రతి కస్టమర్కి నచ్చింది. వన్ పర్సెంట్ ఉంటారు కదా, అందరూ ఒకేలాగా ఉంటారు కదా, వన్ పర్సెంట్ మటుకు నచ్చుండకపోవచ్చు మేబీ. నా దగ్గర మటుకు నైంటీ నైన్ పర్సెంట్ అందరికీ నచ్చిందండి. సో అందుకని మ్యాక్సిమం నేను చాలామందికి సింపుల్ వర్కులు అంటే నేనే చేస్తాను, హెవీ వర్కులు మటుకు నేను సెలెక్ట్ చేయనండి, మీరే సెలెక్ట్ చేసుకోండి అని చెప్తాను.
అందుకనే మీరు కూడా అలాగే మీకు కూడా నచ్చినవి ఉంటే మీరు చేయండి, లేదంటే వాళ్ళకు వదిలేస్తే వాళ్ళు ఇంకా బాగా చేస్తారండి బొటెక్ వాళ్ళు. ఈ శారీకి ఏది మ్యాచింగ్ అవుతుందంటే మీరు ఒకటి చూస్తే మేము వంద చూస్తాం కదండి. అందుకని చెప్పేసి ఆ వందలో ఏది దీనికి బాగా సెట్ అవుతుంది అనేది మాకు అనేది మైండ్కు ముందే ఆలోచన ఉంటుందండి. అందుకని అలా చెప్తున్నాను. మీకు కూడా ఏదైనా ఐడియా లేకపోతే మటుకు అలా చెప్పేసేయండి, వాళ్ళే చేసిస్తారు. ఎవరైనా సరే బొటెక్ వాళ్ళు వాళ్ళే చేసిస్తారంటే మీరు సెలెక్ట్ చేసిన దానికంటే కూడా మేము సెలెక్ట్ చేసేది ఇంకా బాగుంటుంది. అలాగని మీరు సెలెక్ట్ చేసేది బాగుంటుందని నేను చెప్పను, జనరల్గా చెప్తున్నాను. ఎందుకంటే నేను చెప్పినట్టు మీరు ఒకటి చూస్తారు, మేము వంద చూస్తాం కదా. సో అందుకని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరన్నా ఉన్నట్టయితే please subscribe my channel. Already subscribe చేసిన వాళ్ళైతే ప్లీజ్ లైక్.